కుత్బుల్లాపూర్ నియోజకవర్గం రావుల శేషగిరి ఈరోజు గాజులరామారం డివిజన్ కైజర్ నగర్లోని ప్రభుత్వ పాఠశాలలో చదువుకునే పిల్లల బ్యాగులు లేక బ్యాగులు లేక తీవ్ర ఇబ్బందులు పడుతున్నారని స్థానికులంతా కూడా బీజేపీ IT cell నాయకులు చందు తెలపడంతో బీజేపీ నాయకులు రిటైర్డ్ ఎస్ఐ గోవర్ధన్ వారి యొక్క కుమారులు హర్షవర్ధన్ తన వంతు సహాయంగా అరవై మంది పిల్లలకు స్కూల్ బ్యాగ్స్ ను సహాయం చేయడం జరిగింది. ఈ బ్యాగ్స్ పంపిణీకి ముఖ్య అతిథులుగా విచ్చేసినటువంటి మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లా కన్వీనర్ డాక్టర్ ఎస్ మల్లారెడ్డి మరియు బీజేపీ నాయకులు గాజులరామారం డివిజన్ కార్పొరేటర్ రావుల శేషగిరి చేతుల మీదుగా పంపిణీ చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలోని డివిజన్ అధ్యక్షులు సాయినాథ్ నేత, జిల్లా కిసాన్ మోర్చా ప్రధాన కార్యదర్శి పి శ్రీనివాసరెడ్డి, ఓబీసీ మోర్చా జిల్లా స్పోకెన్ పర్సన్ శ్రీనివాసరావు, డివిజన్ ప్రధాన కార్యదర్శి జ్ఞాని జ్ఞానేశ్వర్, అలాగే డివిజన్ ఓబీసీ మోర్చా అధ్యక్షులు లక్ష్మణ్, IT cell నాయకులు చందు, విశ్వకర్మ అధ్యక్షులు సీనియర్ నాయకులు మురళీకృష్ణ, మహీందర్ రెడ్డి, నవీన్, బీజేవైఎం నాయకులు Shekhar, ex social media co convener Laxman మరియు స్కూల్ ప్రిన్సిపల్ మరియు టీచర్స్ పాల్గొనడం జరిగింది.
మేడం గారికి కూడా మా హృదయపూర్వక ధన్యవాదాలు. తప్పకుండా ఏ సమస్య ఉన్నా కూడా మా దృష్టికి వచ్చినా రాకున్నా మేము కూడా నియోజకవర్గంలో ఎప్పుడు పోరాడుతూనే ఉంటాం. గతంలో కూడా ఇప్పుడు కూడా ఎందుకంటే ఈసారి ప్రభుత్వ పాఠశాలకు ప్రభుత్వ పరంగా మౌలిక వసతులు సార్ చాలా సంతోషం. సార్ ఏ వచ్చినా కూడా ఫస్ట్ మన డివిజన్కు మన ప్రాంతానికి వస్తారని ప్రత్యేకంగా మన మల్లారెడ్డి గారిని జిల్లా మనోజ్ అన్న మా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
సైలెంట్ నాన్న, సైలెంట్.
వారు కూడా ఇప్పుడు వేరే కిసాన్ మోర్చా ఏదో ప్రోగ్రామ్ ఉన్నట్టుంది. అది ఉన్నా కూడా ఒక రెండు నిమిషాలు వచ్చి పోవాలని అనుకుని వచ్చినందుకు వారు ప్రత్యేకంగా మా డివిజన్ తరఫున, ప్లస్ మా గోవర్ధన తరఫున హృదయపూర్వక ధన్యవాదాలు.